ఆంధ్రప్రదేశ్ ప్రజలకి 5 కోట్ల మంది టీడీపీని గెలిపించడం జరిగింది. గతంలో చూసుకుంటే 2019లో జగన్మోహన్ రెడ్డి ఎన్నో విధాలుగా అబద్ధం మాట్లాడి, మాయ మాటలు మాట్లాడి, ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని ఎంతో మోసగించిన మాటలు మాట్లాడి, నేను క్రైస్తవునని బైబిల్ పట్టుకొని ఆ రోజు ఎన్నో అబద్ధం మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 2019లో అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు 2024 ఎన్నికలు జరిగిన సందర్భంగా ఆయన అబద్ధ మాటలు చెల్లుబాటు కాలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నరేంద్ర మోడీని ఈరోజు గమనించినారు. వీళ్ళైతే అభివృద్ధి చేస్తారు, వీళ్ళైతే చదువుకున్న విద్యార్థులకి న్యాయం చేస్తారని చెప్పేసి ఈ 5 కోట్ల మంది నమ్మికాసి ఈరోజు ఎంత మెజార్టీ వచ్చిందంటే అన్ని విధాలుగా, అన్ని రకాలుగా సహకారంతోన రాష్ట్ర ప్రజలను ఆశీర్వదించినారు. ముఖ్యంగా ఇక్కడ ఎమ్మిగనూరు ప్రజలు బీవీ జయనాగేశ్వర రెడ్డిని 14,816 ఓట్లతోన ఈరోజు ఎమ్మిగనూరు ప్రజలు ఆయన్ని మెజార్టీగా గెలిపించడము ఎంతో ఇది సంతోషకరము. 5 కోట్ల మంది ప్రజలకి ఈరోజు తెలుగుదేశం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఈ ఓట్లు వేసినందుకు, వేయించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జై టీడీపీ.
జై భీమ్. మాల మహానాడు రాజోలప్పనాను జయనాగేశ్వర రెడ్డి, అంత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అంతా కూడా మంచిగా గెలిచినది. బాగా బాగా మెజారిటీ వచ్చింది. ఆ సార్ కూడా మాకు గురిజాల్లో కూడా ఫస్ట్ కలిసినాడు. అటుకి ఫోన్ చేసి కూడా అటు పోయి కలిసినాము. ఆ దేవుని ఆశీర్వాదాలు కూడా బాగా సార్కి బాగా ఇచ్చినాడు.
బాగా మెజారిటీ వచ్చింది. సారు మంచిగా మాకు కూడా సమస్యలు ఏమన్నా ఉన్నాయి చేస్తామని చెప్పినాడు. సార్కి మాకు కూడా మా సార్కి అండగా ఉన్నాము. దేవదాస్ అయితేనేమో, కుమార్ అయితేనేమో, ఇక్కడ మన వాళ్ళు అందరూ అయితేనేమో కూడా సార్కి మేము అండగా ఉంటాము. అతను కూడా మా సమస్యలు ఏమన్నా ఉండి చేస్తానని హామీ ఇచ్చినాడు. జై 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 తెలుగుదేశం, జై నాయకుడు.
గ్రామస్తులకు మా హృదయపూర్వకంగా తెలుగుదేశం తరఫున మా అభినందనలు. జగన్ చేసే అరాచకాలు మరియు ఆయన ల్యాండ్ యాక్టు, ఈ ప్రజలు మొత్తానికి వచ్చి జగన్ చేసే అరాచకాలను బాగా తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆ హృదయంతోనే మా టీడీపీ ప్రభుత్వాన్ని, మన జయనాగేశ్వర రెడ్డి గారిని ఒక ఛాన్స్ ఇచ్చినారు. ఇక్కడ నుండి మా ప్రభుత్వం ఏమో, మేము చేసే పథకాలేమో ఇంకో 5 ఏళ్ళ తర్వాత కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ ప్రతి ఓటు వేసిన ప్రతి వ్యక్తికి మా హృదయపూర్వకంగా నమస్కారాలు.
ఎమ్మిగనూరు మండల మరియు గ్రామ ప్రజలందరికీ టీడీపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్ అరాచకాల నుంచి మన రాష్ట్రానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఈరోజు మన జయనాగేశ్వర రెడ్డి గారిని కలిసి వాళ్ళ యొక్క బాధలన్నింటినీ మర్చిపోయి సంతోషంగా ఈరోజు మన జయనాగేశ్వర రెడ్డి గారితో అభినందనల కోసం వచ్చారు. కాబట్టి ఈసారి నుంచి వైఎస్ఆర్ పరిపాలన నుంచి మనకి విముక్తి దొరికింది కాబట్టి తెలుగుదేశంలో మన వచ్చిన పథకాలందరినీ టీడీపీ వైసీపీ అని కాకుండా అందరికీ సమానంగా పంచి మా నాయకుడి యొక్క గొప్పతనాన్ని అందరికి చాటుతామని మేము ఈ విషయంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క అరాచక పాలనపై ఈరోజు టీడీపీ విజయకేతనము భారీగా వాళ్ళు మెజారిటీ, అత్యధిక మెజారిటీతో భారీగా గెలిపించారు. ఒక యువకులైతేనేమి, ఒక ఉద్యోగస్తులైతేనేమి, మామూలు సామాన్య ప్రజలైతేనేమి వాళ్ళంతా భారీ మెజారిటీతో గెలిపించారు. ఇదే రకంగా ప్రజల పాలన చంద్రబాబు ఇంతకుముందు చెప్పిన దాంట్లో ఎప్పుడైనా కానీ పథకాలు కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉండేవి కానీ అవన్నీ క్లియర్గా ముందుకే నడిపిస్తాడని ఈ శుభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇదే పార్టీ 5 ఏళ్ళు కాదు, ఇంకొకసారి మరి చంద్రబాబుని గెలిపించాలని మళ్ళీ మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా మళ్ళీ కోరుకుంటున్నాం. ఈ యొక్క విజయాన్ని సొంతం చేసుకున్నాలని ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికి తెలుగుదేశం నాయకులైతేనేమి, ఇతర నాయకులైతేనేమి, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ టీడీపీ విజయానికి పట్టం కట్టినందుకు అందరికీ కృతజ్ఞతలు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.